ఎంపీగా ఆ తర్వాత చాలా పరిణామాలు మీరు చూశారు అనేక రకాలైన ఆయన మనుషులను పెట్టి నన్ను అవమానపరచడం జరిగింది అట్లాగే ఫైనల్గా వచ్చే బట్టి కార్పొరేషన్ ఎలక్షన్లో కార్పొ సీటు మేయర్ సీటు లేడీ అయినప్పుడు నేను జనరల్గా ఢిల్లీలో ఉన్నాను ఫోన్ చేసి మేయర్ మే కార్పొరేషన్ ఎలక్షన్ సేమ్ చేస్తామని అడిగారు నన్ను చంద్రబాబు నాయుడు గారు ఏం సార్ నేనేం ఆలోచించలేదు ఇన్ఛార్జ్గా ఉన్నారు కదా వాళ్ళు అంటే కాదు మేయర్ అభ్యర్థి ఎవరిని పెడుతున్నారు అంటే నాకు అన్న ఇదే మాట మీకు చెప్తున్నా నేను ఒక కూడా కోల్పోవట్లేదు ఆ రోజు అన్నాడు బావండా అమ్మ గారి వైఫ్ను పెడతారని నిజమేనా అని నన్ను అడిగారు ఆయన ఫోన్లో క్వశ్చన్ నేను వాళ్ళ వరకు ఎవరికి చెప్పలే నిజం నాకు తెలియదు అండి లేదు లేదు అది జరిగితే చాలా ప్రమాదకరం నువ్వు ముందు మీ కుటుంబంలో మీ ఎవరిని పెట్టు అంటే లేదండి వాళ్ళు ఈ ఈ ఆలోచన లేదు వాళ్ళకి రాజకీయకి వచ్చేది ఆలోచన లేదంటే కాదు కాదని చెప్పి మూడు మూడు రోజులు నన్ను ఆయన ఇబ్బంది పెట్టారు అన్న బలవంత పెట్టారు ఇబ్బంది కాదు సరే అప్పుడు టాటా ట్రస్ట్లో పనిచేస్తున్నాం శ్వేఖ అని మాట్లాడితే నాకు ఇంట్రెస్ట్ లేదు డాడీ నాకు సోషల్ నుంచి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాయంటే ఇట్లా చెప్పారమ్మా చంద్రబాబు గారు సరే మరి పార్టీ కోసం చేయాల్సి వస్తున్నాం అని చేద్దామంటే మూడు రోజులు విముక్త తర్వాత అక్కడ రాజీనామా చేసి వచ్చి ఇక్కడ ఆవిడ నుంచి జరిగింది తర్వాత మళ్ళీ ఏం జరిగిందో మీకు అంతా తెలుసు అట్లా మళ్ళీ అదే మనుషులతో ప్రెస్ మీట్ పెట్టించి ఎలక్షన్ రెండు మూడు రోజుల ముందు నన్ను ఒక వ్యక్తితో ప్రెస్ మీట్లో పబ్లిక్గా ఆ ఎంపీ కేసు నేనాని చెప్పు తూసి కొట్టిస్తానని చెప్పి మాట్లాడించారు చంద్రబాబు నాయుడు గారు ఆ ఎంపీ కేసు నాని చెప్పు తీసుకొడతానని చెప్పి ఒక క్యారెక్టర్లెస్ పర్సను పార్టీ ఎంపీని అన్నారు స్పందన లేదు పార్టీ నుంచి కానీ వ్యక్తి నుంచి కానీ అదే ప్రెస్ మీట్లో ఒక పాలిట్ బ్యూరో సభ్యుడు గొట్టంగాడి ఎంపీ అన్నాడు అయినా స్పందన లేదు యాభై మంది కార్పొరేటర్లు నలభై నాలుగు మంది పోటీ చేస్తే యాభై మంది ఓడిపోయారు సరే గెలిచేవాళ్ళు ఓడిపోయేవాళ్ళు ఆ తర్వాత సంగతే వీళ్ళ ప్రెస్ మీట్ వల్ల పార్టీ చల్ల చెదురైపోయింది ఆ నెక్స్ట్ ఆ రెండు రోజుల తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు ప్రచారానికి నువ్వు రావద్దు పాటు ప్రచారానికి నువ్వు వస్తే వాళ్ళిద్దరూ రానంటున్నారు నాతోబాటు అని ఓకే సార్ మీరు వెళ్ళండి అని చెప్పి పంపించడం జరిగింది ఒక సిట్టింగ్ ఎంపీ లేకుండా కార్పొరేషన్ ఎలక్షన్స్లో నా కూతురు నుంచో పెట్టి నా డబ్బులు ఖర్చు పెట్టుకుని నన్ను నేను లేకుండా ప్రజానికి వచ్చాడు ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు అట్లాగే అంతకుముందు మీకు అసలు యాక్చువల్గా చెప్పాల్సింది ఏంటంటే రాబిన్ శర్మ టీము నేను నెట్టనారావు కూర్చుంటే వచ్చి సార్ మన పార్టీకి ఐదు సీట్ల కంటే ఎక్కువ రావట్లేదు ఎలక్షన్లో దీనికి అసలు మరి ఏం చేస్తారు తెలియదంటే నువ్వు నువ్వు ఆ రిపోర్ట్ ఎక్కడ బయటికి పెట్టమాక మీరు డెట్టర్ రఘురామ్ గారు సాక్షన్ దీనికి నువ్వు ఆ రిపోర్ట్ ఎక్కడ బయట పెట్టమాక నేను చూసుకుంటాను ఆల్రెడీ రాంగంలో ఉన్న అరవై నాలుగు మంది నీరు గారిపోతారు చాలా ఇబ్బంది పడతారు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోతారు అసలు ఎక్కడ బయట పెట్టమాక నేను చూసుకుంటానని చెప్పి నేను ఫండ్ చేసి ఏ ఒక్క రూపాయి పార్టీ కానీ ఆడ ఇన్ఛార్జ్ కానీ ఒక్క రూపాయి వాళ్ళ ఒక క్యాండిడేట్కి మొత్తం నేను ఫండ్ చేసి నేను నుంచోబెట్టి నేను గెలిపిస్తే వీళ్ళు మొత్తం చెరగొట్టారు పద్నాలుగు గెలిచాం ఫైనల్గా ఓకే అదంతా అయిపోయింది కానీ ఇక్కడ ఏంటంటే ఒక పార్టీ అధ్యక్షుడు ఒక పార్టీ ఎంపీని ప్రోటోకాల్కి విరుద్ధంగా నువ్వు రావద్దు అన్నాడు భరించా పార్టీ కోసం ఆయన కోసం ఒక పార్టీలో ఉన్నటువంటి పాలిట్ బ్యూరో మెంబరు ఒక ఐదు పదాలు ఉన్నటువంటి వ్యక్తితో చెప్పు తీసుకొనిస్తా అన్నాడు భరించా అట్లాగే గొట్టంగాడనిపించారు భరిత ఏం చేయాలి నేను ఎన్ని అవమానాలు పడాలి అయిపోయింది రోజువారీ అవమానాలు తర్వాత నేను ఆ రోజు వెళ్ళి ఆయనతో చెప్పాను సార్ మీకు ఇష్టం లేదు చెప్పండి నేను తప్పుకుంటాను ఎంపీగా అంటే లేదు లేదు నువ్వే ఉండాలి పది మంది ముందు చెప్పాను అవడం కాదు ఆ రోజు గారు ఉన్నాడు నెట్టన రఘురాము గారు ఉన్నాడు పార్టీ ఇన్ఛార్జ్లు అందరూ ఉన్నారు ఏడుగురు ఇన్ఛార్జ్లు ఆ రోజే నేను ఆయన చెప్పేసారి పెట్టుకోండి నేను తప్పుకుంటున్నాను అంటే ఆయన చెప్పిన మాట ఏంటంటే అందరి ముందు నేను ఇబ్బంది కాదు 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 నువ్వే ఉండాలి ఈ మాట బయటికి ఎక్కడ అనొద్దు నువ్వు మీరు కూడా ఎక్కడ అనొద్దు ఎవరో అన్నారు వాళ్ళందరిని బయటికి పంపించి నన్ను ఆ నెక్స్ట్ టైం నందిగా జగపేడ సభలు జరుగుతున్నాయి లేదు నువ్వు ఆ మాట అనమాక నువ్వే నుంచోళ్ళు ఎంపీగా మళ్ళీ నువ్వు లేకపోతే పార్టీ ఇబ్బంది పడుతుంది రేపు జగపేటకు నందిగా సభ కూడా నువ్వు నువ్వు రావాలి లేకపోతే సభలో సక్సెస్ అవ్వని చెప్తే ఓకే సార్ మీరు ఏది చెప్తే చేస్తారు కానీ అవమానాలు నేను పరిణిం లేకుండా ఉన్నాను వేళతో కానీ కలిసి పనిచేసే పరిస్థితి నాకు లేదు కాబట్టి నా రిలీఫ్ ఇప్పిస్తుంటే ఒప్పుకోలేదు ఆయన లేకపోతే ఆ రోజు రాజీనామా చేసేవాడిని ఇవాళ హాగేవాడి కదా ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్